తన భర్తే తనని అనుమానిస్తున్నారు అంటే దానికి కారణం ఇదే. జాగ్రత్తగా వినండి, మీకు కూడా అర్థమవుతుంది. గమ్యం లేకుండా ప్రయాణం అస్సలు చేయకండి. గమ్యం చేరాక ప్రయాణాన్ని అస్సలు మర్చిపోవద్దు. పరాజయాల గురించి పట్టించుకోకు, అవి సర్వసాధారణం. అవే జీవితానికి మెరుగులు దిద్దేవి. ఓటమి లేని జీవితం అంటూ ఏదీ ఉండదు. ప్రతి ఒక్కరూ చెప్పేది జాగ్రత్తగా వినండి. కొందరితోనే మాట్లాడండి. ప్రతి మనిషి అభిప్రాయాన్ని పరిగణించండి. తీర్పుని మాత్రం జాగ్రత్తగా భద్రపరచండి. నీకు లేని వాటి కోసం పాకులాడుతూ ఉన్న వాటిని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎదుటివారు మీకు కోపం తెప్పించే పనులు చేశారని మీరు వారికి కోపం తెప్పించే పనులు చేయకండి. అలా చేస్తే మీకు వారికి అసలు తేడా లేకుండా పోతుంది. పందెంలో దిగే ముందు పోటీలో ఎవరెవరున్నారో వారికి సంబంధించిన బలాలు, బలహీనతల గురించి ఆలోచించు. పోటీలో దిగాక నీ దృష్టి అంతా కూడా గెలుపు మీద మాత్రమే ఉండాలి. చీకటిలో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, విశ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం కల్పించడం చాలా కష్టం. మీ సమస్యలను గురించి ఆలోచించడం మానేసి వాటి పరిష్కార మార్గాలను గురించి ఆలోచన మొదలుపెట్టు. ఏదైనా సరే పరీక్షించవచ్చు, కానీ వ్యక్తి సహనాన్ని మాత్రం పొరపాటున కూడా పరీక్షించకూడదు. అది విలువైన బంధాల్ని అమాంతం దూరం చేసేస్తుంది. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే తీవ్ర తపన కాదు, ఎంతో ధైర్యం కూడా నీకు కలిగి ఉండాలి. అందనంత వరకు అన్నీ మనకు అందంగానే కనిపిస్తాయి. అందిన తరువాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషైనా వస్తువైనా సరే. మీకు గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు ఉంటే ప్రపంచంలో దేన్నైనా సరే సులువుగా సాధించవచ్చు. దానం చేయలేనటువంటి ధనవంతుడి కన్నా దానగుణమున్న బిచ్చగాడు ఎన్నో రెట్లు మేలు. పోరాడాలి అనుకుంటే మీతో మీరు పోరాడండి. గెలవాలి అనుకుంటే ముందు మీపై మీరు గెలవండి. మిమ్మల్ని మీరు గెలిస్తే ప్రపంచాన్నే గెలిచినట్లు. మీ చేతికి ఉన్న ఐదు వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరూ వ్యక్తులు ఒకేలా ఉండరు. మీకు నచ్చకపోతే మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చాలి అనుకోకూడదు. అలా మార్చాలి అనుకోవడం అవివేకమవుతుంది. కష్టపడడానికి ఇష్టపడేవాడిని అదృష్టం కూడా వదిలి వెళ్ళదు. కూర్చొని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమటను చిందిస్తే విజయం కూడా నీకు బానిస అవుతుంది.
నీకు ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు నీకు ఎలా ఉందో, నీ ఇష్టం వలన వేరొకరు బాధ బాధపడకుండా చూడాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది. అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కళ్ళకి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదు అని నీ మనసుకు నువ్వు చెప్పుకుంటే చాలు. నటించడం తెలిసిన వాడికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించడం రాదు. ప్రేమించడం తెలిసిన వాళ్ళకి ప్రాణం తీసినా అస్సలు నటించడం రాదు. కష్టసుఖాలనేవి ఋతువుల్లాంటివి. అవి మారాల్సిన సమయానికి రావాల్సిన సమయానికి వస్తాయి. ఉండాల్సిన రోజులుంటాయి, పోవాల్సిన సమయానికి వెళ్ళిపోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే ఉత్తమమైన పని. ఎక్కువగా వేచి చూడకండి. సమయం పూర్తిగా మనకి అనుకూలంగా ఎప్పుడూ ఉండదు. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అధికార హోదా చూసి వచ్చే మర్యాదలు, పొగడ్తలు శాశ్వతమనుకుంటే నీ పొరపాటే. అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైనది. అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది. అందమనేది నవ్వే పెదవిలో ఉండదు, బాధను దాచుకునే హృదయంలో ఉంటుంది. అందం అనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంటుంది. అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, స్వచ్ఛమైన మనసుకి సంబంధించింది. సమయం ఉన్నప్పుడు మాట్లాడేవారి కంటే సరిగ్గా వాళ్ళకి వాళ్ళు సమయం కల్పించుకొని మాట్లాడేవారికి ప్రేమ ఎక్కువ. అలాంటి వారిని పొరపాటున కూడా వదులుకోవద్దు. మీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్లు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. బంధం బలంగా ఉండాలంటే ప్రేమని మాత్రమే ఇస్తే సరిపోదు, నమ్మకాన్ని కూడా నువ్వు ఇవ్వగలగాలి. మనం శిఖరానికి ఎక్కేటప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు మనల్ని అమాంతం పాతాళానికి పడేస్తుంది కాబట్టి. కేవలం ఊహలతోనే సమయాన్ని గడిపితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట అనేది అస్సలు పండదు కదా. ఎప్పుడూ కూడా నవ్వుతూ మాట్లాడేవాడు సడన్గా మౌనంగా ఉన్నారంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండాలి, లేదా మనమైనా సరే మన మాటలతో బాధ పెట్టి ఉండాలి. నువ్వు దాచిన డబ్బు నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. నువ్వు దానం చేసిన డబ్బు నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం అనేది నిన్ను దైవ సన్నిధికి చేరుస్తుంది. మీ భర్త మిమ్మల్ని అవమానిస్తున్నాడు అంటే దానికి కారణం మీరు హద్దు దాటి ఎవరితో అయినా ప్రవర్తించి ఉండాలి, లేదా మీ భర్తకి తనపై తనకు నమ్మకం అనేది లేకపోయి ఉండాలి. ఆపదలో ఆదుకునే వాళ్ళు అరుదుగా ఉంటారు. వారిని అస్సలు వదులుకోవద్దు. అవసరం ఉన్నా లేకపోయినా విమర్శించే వాళ్ళు అంతటా ఉంటారు. వారిని అస్సలు నువ్వు పట్టించుకోకు. నీ విలువ ఎవరికి అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అస్సలు అశ్రద్ధ చేయకు.
తప్పు చేయని మనిషి అంటూ ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. తన తప్పుని సమర్థించుకునేవాడు మూర్ఖుడు. ఇతరుల తప్పులను వేలెత్తి చూపేవాళ్ళు అత్యంత మూర్ఖుడు. చేసిన తప్పుని సరిదిద్దుకునేవాడే ఉత్తముడు అంటే. పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుంది, కానీ మనుషులను చదివితే లోకజ్ఞానం వస్తుంది. జ్ఞానం లేకపోయినా బ్రతకచ్చు, కానీ లోకజ్ఞానం లేకపోతే బ్రతకడం చాలా కష్టం. నిన్ను బలవంతుడిగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించు. నిన్ను బలహీనుడిగా చేసే ప్రతి ఆలోచనను నువ్వు తిరస్కరించు. గాయపరిచిందని గతాన్ని, కలిసి రాలేదని కాలాన్ని నిందిస్తూ కూర్చుంటే లైఫ్లో కృంగిపోవడం తప్ప సాధించేది ఏమీ ఉండదు. అన్నిటినీ మర్చిపోయి ముందుకి సాగినప్పుడే కదా మనం అనుకున్నది అనుకున్నట్లు సాధించగలం. లాభం ఆశించి చేస్తే దాన్ని వ్యాపారం అంటారు. పుణ్యం ఆశించి చేస్తే దాన్ని దానం అంటారు. ఏమీ ఆశించకుండా చేస్తేనే దాన్ని సాయం అంటారు. నువ్వు కోరుకున్న గమ్యం చేరాలంటే కోల్పోయిన గతాన్ని గురించి ఆలోచించడం నువ్వు ముందు వదిలేసేయ్. మీ పై వాళ్లతో గౌరవంగా, మీ సాటి వాళ్లతో స్నేహంగా మెలగడం కాదు, మీకన్నా తక్కువ వాళ్లతో మెలిగే తీరే మీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. విలువలేని వ్యక్తులకి మనం ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి మన విలువనే తగ్గించేస్తారు. నీకు అవసరమైనప్పుడు ఎంతైనా ఖర్చు చేయి, అవసరం లేనప్పుడు ఒక్క రూపాయి కూడా అస్సలు వృధా చేయకు. మగాడి చేతిలో మోసపోయిన స్త్రీ సమాజంపై నమ్మకం కోల్పోతుంది. స్త్రీ చేతిలో మోసపోయిన మగాడు తనపై తాను పూర్తిగా నమ్మకాన్ని కోల్పోతాడు. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని అనుబంధాలకు మౌనంగా దూరం అవడమే మంచిది కదా. నువ్వు మొదటి అడుగు వేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించు. కానీ అడుగు వేశాక వంద మంది పట్టి వెనక్కి లాగినా సరే అస్సలు నువ్వు వెనుతిరిగి చూడకు. ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు. పోషించే శక్తి వచ్చాక ప్రేమించే సమయం అస్సలు మనకి ఉండనే ఉండదు. పని చేసేవాళ్ళు పొరపాట్లు చేస్తారు, పని చేయని వాళ్ళు పొరపాట్లే వెతుకుతారు. సో అర్థమైంది కదా. ఒక టూ డేస్ నుంచి మన ఛానల్లో నైట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను ఎనిమిది గంటలకి. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే మన సనాతన ధర్మం గురించి కొన్ని కొన్ని విషయాలు, అలానే మనకు తెలియని కొన్ని కర్మల గురించి, అలానే వాటి ఫలితాల గురించి అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా చూడని వాళ్ళంటే చెక్ చేసుకోండి. రాత్రి ఎనిమిది గంటలకైతే వీడియో అనేది పోస్ట్ అవుతుంది జరుగుతుంది. ఎలా అయితే మీరు ఈ వీడియోస్ అన్నింటినీ నాకు సపోర్ట్ చేస్తున్నారో అలానే వాటిని చూసి కూడా నాకు సపోర్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. Thanks for watching friends.